బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ అన్నట్టుగా ఉంది ఓ టీమిండియా స్టార్ క్రికెటర్ పరిస్థితి. వచ్చిన అదృష్టాన్ని రెండు చేతులతో గట్టిగా ఒడిసి పట్టుకోకుండా కాళ్ళతో తన్ని మరీ పోగొట్టుకుంటున్నాడు. నిజానికి ఆ స్టార్ ప్లేయర్కు ఇండియాలో భారీగా అభిమానులు ఉన్నారు. అంతర్జాతీయ స్థాయిలో ఆడింది తక్కువ మ్యాచ్లే అయినప్పటికీ ఐపీఎల్ ప్రదర్శనతో భారీగా అభిమానులను సంపాదించుకున్నాడు. అంతర్జాతీయ స్థాయిలో చెప్పుకోదగ్గ ఇన్నింగ్స్లు ఆడింది తక్కువే అయినప్పటికీ స్టార్ క్రికెటర్లకు ఏమాత్రం తీసిపోని అభిమానుల ఫాలోయింగ్ ఆ క్రికెటర్ సొంతం. సదరు క్రికెటర్ను టీమిండియాకు ఎంపిక చేయకపోయినా, ప్లేయింగ్ లెవెల్లో చోటు ఇవ్వకపోయినా సోషల్ మీడియాలో టీమిండియా మేనేజ్మెంట్పై ఆయన అభిమానులు ఓ రేంజ్లో నెగిటివ్ ప్రచారం చేస్తుంటారు. తీరా అవకాశం ఇచ్చాక మైదానంలోకి దిగి తుస్సుమనడం అలవాటుగా చేసుకున్నాడు. అలాగని అసలు మంచి స్కోర్లే చేయలేదా అంటే చేశాడు, సెంచరీలు కూడా కొట్టాడు. కానీ ఏం లాభం, ఆ ఫామ్ను మళ్ళీ తర్వాతి మ్యాచ్లో కంటిన్యూ చేయడు. ఆటలో అసలు నిలకడ ఉండదు. అందుకే అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టి 8 ఏళ్లు కావస్తున్నా ఇప్పటికీ టీమిండియాలో పర్మనెంట్ ప్లేస్ లేదు. దీనికి తోడు బ్యాటింగ్ ఆర్డర్లో పదే పదే మార్పులు చేయడం కూడా అతనికి మైనస్గా మారింది. అయినప్పటికీ ఏదో ఒక విధంగా T20 world cup స్క్వాడ్లో చోటు దక్కించుకున్నాడు సదరు స్టార్ ప్లేయర్. T20 world కప్కు ముందు సన్నాహకంగా జరుగుతున్న న్యూజిలాండ్తో సిరీస్లో రాణిస్తే టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో ప్లేస్ గ్యారంటీ. అంతేకాకుండా ఈ సిరీస్కు ముందు జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ, విజయ్ హజారే ట్రోఫీలో పరుగుల వరద పారించాడు. దీంతో తమ అభిమాన ఆటగాడు అదే ఫామ్ను అంతర్జాతీయ స్థాయిలో కూడా కొనసాగించి ప్లేయింగ్ లెవెన్లో చోటు ఫిక్స్ చేసుకుంటాడని అభిమానులు తెగ మురిసిపోయారు. పైగా న్యూజిలాండ్తో సిరీస్లో గతంలో అతను బాగా రన్స్ చేసిన ఓపెనింగ్ స్థానమే దక్కింది. ఇంకేముంది, పరుగుల వరద పారించి గతంలో తన బ్యాటింగ్ ఆర్డర్ మార్చి ఎంత పెద్ద తప్పు చేశారో టీం మేనేజ్మెంట్కు తెలిసొచ్చేలా చేస్తాడని అభిమానులు భావించారు. కానీ తీరా సిరీస్లో 2 మ్యాచ్లు అయిపోయాక చూస్తే ఎన్నో ఆశలతో దీపావళికి కాల్చిన వంకాయ బాంబు తుస్సుమన్నట్టుగా పరుగులు చేయడంలో అతను కూడా తుస్సుమన్నాడు. ఇంత చెత్త ప్లేయర్ కోసం అనవసరంగా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ను తిట్టారంతా. తీరా ఇప్పుడు అంతా గంభీరే కరెక్ట్ అని అంటున్నారు. ఇంతకీ ఆ బ్యాటర్ ఎవరంటే ఇంకెవరు, మన sanju samson. అబ్బో, ఆడేది తక్కువైనా మనోడికి ఉండే ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుది కాదు. కానీ ఏం లాభం, తన బ్యాటింగ్తో అభిమానులను పూర్తి స్థాయిలో సంతృప్తి పరచలేకపోతున్నాడు. నిజానికి ఎన్నో ఆశలతో టీమిండియాలోకి అరంగేట్రం చేసినప్పటి నుంచే sanju samson తడబడుతూ ఆడుతున్నాడు. ఒక మ్యాచ్లో బాగా రన్స్ చేస్తే ఆ తర్వాత వరుసగా 3-4 మ్యాచ్లు విఫలమవుతున్నాడు. వికెట్ కీపర్ కూడా కావడంతో శాంసన్కు సెలెక్టర్లు కూడా పదే పదే అవకాశాలు ఇస్తూ వస్తున్నారు. కెరీర్ ఆరంభంలో శాంసన్ను మిడిల్ ఆర్డర్లో ఆడించేవారు. అక్కడ నిలకడగా పరుగులు చేయలేకపోయాడు. కానీ 2024 T20 ప్రపంచ కప్ తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రిటైర్ అయ్యాక కొత్త ఓపెనర్గా అభిషేక్ శర్మ సంజు సామ్సన్ను ఆడిస్తున్నారు. ఓపెనర్గా మాత్రం సామ్సన్ బాగా క్లిక్ అయ్యాడు. నిలకడగా పరుగులు చేశాడు. ఏకంగా 3 సెంచరీలు చేశాడు. కానీ ఇంతలోనే సామ్సన్ను దురదృష్టం వెంటాడింది. శుభ్మన్ గిల్ను కెప్టెన్ను చేయాలనే ఉద్దేశంతో సెలెక్టర్లు అతన్ని బలవంతంగా T20 జట్టులో ఇరికించారు. దీంతో ఓపెనర్ అయిన గిల్ను సామ్సన్ స్థానంలో అభిషేక్కు తోడుగా పంపారు. సామ్సన్ను మిడిల్ ఆర్డర్లో పంపారు. మిడిల్ ఆర్డర్లోనూ ఒక్క ప్లేస్ అని కాకుండా పదే పదే బ్యాటింగ్ పొజిషన్స్ మార్చారు. దీంతో మనోడు అక్కడ పరుగులు చేయలేక పూర్తిగా చేతులు ఎత్తేశాడు. దీంతో వికెట్ కీపర్గా కూడా ఏకంగా ప్లేయింగ్ 11 నుంచే తీసేశారు. దీంతో సామ్సన్ కెరీర్ ఇక ముగిసిందన్న భయాలు కూడా వ్యక్తమయ్యాయి. ఈ విషయంలో అభిమానుల నుంచే కాకుండా సాధారణ వ్యక్తుల నుంచి కూడా శాంసన్కు మద్దతు లభించింది. చాలామంది హెడ్ కోచ్ గంభీర్ను అయితే ఓ రేంజ్లో విమర్శించారు. ఇంతలోనే సంజు శాంసన్ను మళ్లీ అదృష్టం తలుపు తట్టింది. ఓపెనర్ గిల్ విఫలమవుతుండడంతో అతన్ని ఏకంగా స్క్వాడ్ నుంచే తొలగించారు. ఓపెనింగ్ బాధ్యతలను మళ్లీ శాంసన్కి అప్పగించారు. ఇంకేముంది, మళ్లీ ఓపెనర్గా పాత సంజును చూపిస్తాడని అంతా నమ్మారు. కానీ తొలి రెండు టీ20లో మనోడు తుస్సుమన్నాడు. చెత్త షాట్లతో తొలి రెండు మ్యాచ్ల్లో 6-10 పరుగులకే అవుట్ అయ్యాడు. ఈ రెండు మ్యాచ్ల్లోనే కాదు, కొంతకాలంగా శాంసన్ పరుగులు చేయలేకపోతున్నాడు. ఈ కారణంగానే మొత్తంగా అతని టీ20 సగటు దారుణంగా 24కు పడిపోయింది. ఇంతలోనే 3 ఏళ్ల తర్వాత జట్టులోకి రీఎంట్రీ ఇచ్చిన Ishan Kishan రెండో టీ20లో వన్ డౌన్లో అదరగొట్టాడు. టీమిండియాను మ్యాచ్ గెలిపించాడు. Ishan Kishan కూడా అచ్చం శాంసన్ మాదిరిగానే ఓపెనింగ్ బ్యాటర్, అలాగే వికెట్ కీపర్. కాబట్టి మూడో టీ20లోనూ శాంసన్ విఫలమైతే ఆ తర్వాత ప్లేయింగ్ లెవెల్లో చోటు కష్టమే. ఎందుకంటే నాలుగో టీ20 నుంచి Tilak varma తుది జట్టులోకి వస్తాడు. వన్ డౌన్లో అతనిది పర్మనెంట్ ప్లేస్. కాబట్టి తిలక్ వస్తే నిజానికి Ishan Kishan ప్లేయింగ్ లెవెల్ నుంచి బయటికి వెళ్ళిపోవాలి. కానీ ఓపెనర్గా శాంసన్ విఫలమవుతుండడంతో అతడి స్థానంలో ఇషాన్ కిషన్ను ఓపెనర్గా పంపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం కిషన్ ఉన్న ఫామ్ చూస్తుంటే మరిన్ని మంచి ఇన్నింగ్స్లు ఆడడం ఖాయంగా కనిపిస్తుంది. కాబట్టి ప్లేయింగ్ లెవెల్లో sanju samson తన స్థానాన్ని కాపాడుకోవాలంటే ఆదివారం జరిగే మూడు టీ20లో ఖచ్చితంగా హాఫ్ సెంచరీతో చెలరేగాల్సిందే. అంటే ఈ మ్యాచ్ సంజుకు do or die లాంటిదని చెప్పుకోవాలి. ఒకవేళ విఫలమై తుది జట్టులో అవకాశం కోల్పోతే మాత్రం ఇంతకాలం అతనికి అన్ని వేళల్లో మద్దతుగా నిలిచిన అభిమానుల అభిమానానికి అర్థం లేకుండా పోతుంది. కాబట్టి మూడో టీ20లో శాంసన్ ఎలాగైనా చెలరేగాల్సిందే. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.